జానపద కళారూపాల్ని కాపాడే నేటి విద్యార్థిని విద్యార్థులందరికీ శుభోదయం. పిల్లలు, నా పేరు పన్నీరు సాయికుమార్, తెలుగు ఉపాధ్యాయులు. గత తరగతిలో బతుకు గంప పాఠ్యాంశాన్ని పూర్తి చేసుకున్నాం కదా. నేటి తరగతిలో 26వ పుటలో ఉన్న మీకు తెలుసా విభాగంలోని ఫకీరు వేషాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ ఇవ్వబడిన వాక్యాలను నేను చదివి వినిపిస్తాను. వాటిని మీరు శ్రద్ధగా వినండి పిల్లలు. ఫకీరు వేషాలు. ఫకీర్లు ముస్లింలలో ఒక తెగ. ముస్లింలు, ముస్లిమేతరులు వీరిని ఆదరిస్తారు. వీరు అల్లాను సంస్మరిస్తూ, అల్లాకేలం జపిస్తూ, ఇంటింటికి తిరుగుతూ అందరికీ శుభం జరగాలని ఆశీర్వదిస్తారు. కళారూపాలన్నీ ప్రథమంలో ఒకందుకు ఏర్పడిన తరువాత అవి వివిధ రీతులుగా ఎలా పరిణామం చెందాయో ఈ ఫకీరు వేషాలు కూడా అంతే. వీరు ఒక పెద్ద కంజీరాను చేతిలో ధరించి, తలకు పెద్ద తలపాగా చుట్టి, మెడలో ఫకీరు పూసలు ధరించి, పొడుగాటి లాల్చీలను ధరించి, మొలకు గళ్ళలుంగీని ధరిస్తారు. ప్రతి జట్టుకు ఇద్దరు ముగ్గురు ఉంటారు. మధ్యలో నటుడు పాట పాడుతూ ఉంటే మిగిలిన ఇద్దరు అల్లాకేలం అంటూ వంత పాడతారు. ఒక ఉదాహరణ గమనిస్తే, అల్లాకేలం అంటూ వంత పాడుతూ, పాడి పంటలు సల్లగుండాలి, తల్లి కొడుకులు సల్లగుండాలి, పాడి పంటలు సల్లగుండాలి, తల్లి కొడుకులు సల్లగుండాలి, తల్లి పిల్లలు సల్లగుండాలి అంటూ పాడుతూ మధ్యలో రక్తి కొరకు కర్రతో చేయబడ్డ ఒక రకమైన కిర్రు శబ్దం వచ్చే దానిని చేతిలో ధరించి శబ్దం చేస్తారు. హై స్కూలు, కళాశాల విద్యార్థులు వారి వారి వార్షికోత్సవాలలో భాగంగా ఈ ఫకీరు వేషాలను ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ ఫకీరు వేషాలకి ఆంధ్ర ప్రజానాట్య మండలి వారు విశేషంగా ప్రాచుర్యంలోనికి తీసుకువచ్చారు. విన్నారు కదా పిల్లలు.
ఈరోజు మనం చదువుకున్న అంశము ఫకీరు వేషాలు. ఫకీర్లు అంటే ఒక ముస్లిం సాంప్రదాయానికి చెందిన తెగ. వీరిని ముస్లింలు, ముస్లింలు కానివారు కూడా ఆదరిస్తారు. ముస్లిం సాంప్రదాయం కాబట్టి వారి ఇష్టదైవమైన అల్లాను సంస్మరిస్తారు. అల్లా కేలం అంటూ జపిస్తారు. ఇంటింటికి తిరుగుతారు. అందరినీ అందరికీ శుభం జరగాలని ఆశీర్వదిస్తారు. ఇది జానపద కళారూపాల్లో ఒక ప్రక్రియకు చెందింది. ఒగ్గు కథ, హరికథ, బుర్రకథ, తప్పెటగుళ్ళు ఏ విధంగా ప్రాచుర్యం పొందాయో ఈ ఫకీరు వేషాలు కూడా అంతే ప్రాచుర్యం పొందాయి. ఈ ఫకీరు వేషాల్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు, మధ్యలో ఒక నటుడు ఉంటారు. వారి యొక్క వేషధారణ కూడా చాలా అందంగా ఉంటుంది. తలకు పెద్ద తలపాగా చుడతారు. చేతిలో పెద్ద కంజీరాను, అంటే భజన సాంప్రదాయంలో వాయించేటువంటి ఒక వాద్య పరికరం కంజీరా, ఆ కంజీరాను చేతపడతారు. మెడలో ఫకీరు పూసలు ధరిస్తారు. పెద్ద లాల్చీ ధరిస్తారు. మొలకు గళలుంగిని చుడతారు. చూడండి పిల్లలు, బుర్రకథలో ఏ విధంగా అయితే ముగ్గురు వ్యక్తులు ఉంటారు, పక్కన కథ చెప్పేవాడికి సహాయకులుగా వంత పాడేవాళ్ళు ఉంటారు, ఈ ఫకీర్ వేషాల్లో కూడా ఇద్దరు వ్యక్తులు వంత పాడుతూ ఉంటారు. తల్లి బిడ్డలు చల్లగుండాలి, పాడి పంటలు చల్లగుండాలి, తల్లి కొడుకులు చల్లగుండాలి అంటూ పాడుతూ వాళ్ళకి పాటకు అనుగుణంగా మధ్య మధ్యలో కర్రతో చేయబడినటువంటి కిర్రుమని శబ్దం వచ్చేటువంటి ఒక వాద్య పరికరాన్ని వాటి పాటకు అనుగుణంగా వాయిస్తూ దీనిని రక్తి కట్టిస్తారు. అనేక మంది హై స్కూల్ విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు, కళాశాల విద్యార్థులు కూడా ఈ ఫకీర్ వేషాలను వారి వారి వార్షికోత్సవాల్లో భాగంగా ప్రదర్శించుకోవడం విశేషం. అదేవిధంగా ఆంధ్ర ప్రజానాట్య మండలి వారు ఈ ఫకీరు వేషాలకి విశేషమైన ప్రాచుర్యాన్ని కూడా కల్పిస్తున్నారు. ఇది ఈరోజు మనం తెలుసుకున్న అంశం. ఇది మీ అందరికీ అవగాహన అయిందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.